మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రెస్ మీట్. మనమంతా భారతీయులం, భారతీయులంతా ఎక్కడైనా జీవించవచ్చు. మార్వాడి హఠావో నినాదానికి నేను వ్యతిరేకం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, అందరికీ ఒక్కటే అని అన్నారు.
ఈ టూ త్రీ డేస్ నుంచి కూడా కంటిన్యూగా ఎవరో రావడం, అరే ఎన్నికలప్పుడు మమ్మల్ని ఓట్లు అడిగారు, మేము మీకు ఓటేశాం, మీరు నిలబడకపోతే ఎట్లా అంటే what I felt is అన్ని ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వం చాలా పనులున్నాయి. ఎందుకంటే opposition people will take advantage, they will create controversies. ఇది ఏంటంటే ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఇది మనకు సంబంధించింది. ఎందుకంటే మనకు ఒకటే కాన్స్టిట్యూషన్ ఉంది, ఒకటే passport. Rule is rule for everybody, same rule. Anjaneyulu Goud belongs to Narsapur and he belongs to Khammam. Different districts నుంచి ఇక్కడ ఉన్నారు. This is mini India, Greater Hyderabad. రేపు నా భయం ఏంటంటే ఎవరు కూడా చెప్పడానికి, మంచి చెప్పడానికి తప్పేముంది? మంచి చెప్పడానికి పర్మిషన్ కావాలన్నా డెమోక్రసీలో? We don't need permission. మన ఫీలింగ్స్ మనం అందరం కలిసి ఉండాలని. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ రాజస్థాన్ సమాజ్లో కూడా హైదరాబాద్ లో ఎన్నో కులాలు ఉన్నాయి, దళితులు కూడా ఉన్నారు. Am I right? కిత్నా లోగ్ హై దళిత్? మాక్సిమం జ్యాదా రహేగా. అంటే అందరూ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక మార్వా మార్వాడుకు సంబంధించిన వాళ్ళు కాదు. హర్యానా మార్వాడీస్ ఉన్నారు. అంటే హర్యానా మనకు అలవాటు అయిపోయింది మార్వాడీస్ అని. మార్వాడ్ అంటే రాజస్థాన్ లో ఒక place. That's the reason we call Marwadi. ఎక్కడైనా కష్టపడాలి మనం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద విడిపోయాం, that is different. అన్నదమ్ముల్లా విడిపోయాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు విడిపోయినందుకు అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, అక్కడ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, రెండు రాష్ట్రాలు డెవలప్ అవుతాయి. లైక్ అన్నదమ్ముల్లా ఇండియాలో నంబర్ వన్ నంబర్ టూ ఉండాలని ఆశించారు. కానీ దీనికి ఎండ్ ఉండదు. కులాల వారీగా విడిపోయి, మతాల వారీగా విడిపోయి, రాష్ట్రాల వారీగా విడిపోతే who is the losers? మనం లూజర్స్. ఒకటి, you have to imagine, we all are sailing in the same boat. ఎవరు పొరపాటు చేసినా, ఎవరు తప్పు చేసినా ఆ బోట్ మొత్తం మునిగిపోతుంది, అందరము మునిగిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా సిద్ధాంతం ఏంటంటే, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనమంతా ఏకమైతే సాధించలేదంటూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇది నేను మీ అందరికీ ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అక్కడ లోకల్ లీడర్ని కలవండి.